CTV.
Senior IAS అధికారిని స్మితా సబర్వాల్ వికలాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయటాన్ని నిరసిస్తూ మంగళవారం స్థానిక డీఎస్పీ కార్యాలయంలో చైతన్య వికలాంగుల సంక్షేమ సంఘం సభ్యులు డీఎస్పీ కరుణాకర్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా చైతన్య వికలాంగుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు ఎండి ఖయ్యూం మాట్లాడుతూ, వికలాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన సీనియర్ IAS అధికారి స్మిత సబర్వాల్ పై వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వికలాంగులు పాల్గొన్నారు.
చైతన్య అధ్యక్షుగా ఎండి ఖయ్యూం కాగజ్నగర్ నుంచి సీత అగర్వాల్ గారు వికలాంగుల కింద కిడిచినందుకు మా చైతన్య వికలాంగుల సంఘం తరపు నుంచి డిఎస్పీ గారికి మెమోరాండం ఇచ్చాము. అలాగే వెంటనే ఆ IAS గారు మాటలు చెప్పిన మాటలు వెనక తీసుకోవాలని మా కాగజ్నగర్ సంఘం నుంచి, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా నుంచి మేము పోరాటం చేస్తాం. ఇంకా లేకపోతే రాను రాను రానుకు మేము కలెక్టర్ కూడా ముట్టడి చేస్తాం అనుకుంటున్నాం. కాకపోతే వెంటనే చూసినందుకు, మా వికలాంగుల జాతికి అవమానపరిచినందుకు మేము బాధపడుతున్నాము. వెంటనే క్షమాపణ చెప్పి ఆమె మా వికలాంగులకు ఇంకోసారి ఇలాంటి జరగవని క్షమాపణ చెప్పాలని మా సంఘం తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.
CTV.